శుభమస్తు. ఓం హం హనుమతే నమః. మంగళవారం ఆంజనేయ స్వామి వారి పూజకు ప్రత్యేకం. హనుమంతుడిని పూజించాలి, మంగళవారం నాడే పూజించాలా? బుధ గురు శుక్రవారాలలో ఆంజనేయ స్వామి వారిని స్మరణ చేయకూడదా? అలా ఎప్పుడూ ఉండదు. ప్రతిరోజు ప్రతి క్షణం నిరంతరం ఆంజనేయ స్వామి వారిని స్మరించేటటువంటి వారిని ఆంజనేయ ఉపాసకులు అంటారు. అలాగే ప్రతిరోజు ప్రతి క్షణం శివస్మరణ చేసేటటువంటి వారిని శివారాధకులు అంటారు. దైవం ఒకటే అయినప్పటికీ దైవానికి ఉన్నటువంటి భిన్న భిన్న నామాలతో అనేక స్మరణలు కలిగే విధంగా ఆయా రూపాలకు వారానికి సంబంధించిన శక్తిని గ్రహించి ఆయా వారాలలో ఆయా దేవతలను పూజించినట్లయితే దైవం ఒక్కటే అనే అనుభూతి మనకు కలుగుతుంది. లేని ఎడల నిరంతరం ఆంజనేయ స్వామి వారిని సేవించేటటువంటి వారు హనుమంతుడే గొప్ప అనే అహంలో పడవచ్చు, లేదా ఆంజనేయ స్వామి వారి రూపాన్నే ఇంకా వేరే రూపం లేదు అనేటటువంటి ఏక రూపంలో ఆ దైవాన్ని చేరుకోవచ్చు. రెండు అవకాశాలు ఉంటాయి. ఇందులో మొదటి అవకాశమే ఎక్కువ. మనిషిలో అహాన్ని పెంచే అవకాశం ఇలా ఒకే దైవాన్ని ఆరాధన చేయడంలో ఉంటుంది. కనుకనే ప్రాచీనులు ఆదివారం సూర్యుడు, సోమవారం చంద్రుడు, మంగళవారం కుజుడు, బుధవారం బుధుడు, గురువారం బృహస్పతి, శుక్రవారం శుక్రుడు, శనివారం శనైశ్చరుడు ఇలా ఏర్పాటు చేశారు. అలాగే ఆయా దేవతల స్వరూపాలను కథలను గ్రహించిన అనంతరం ఆయా రూపాలకు దగ్గరగా ఉండేటటువంటి దైవనామాన్ని కూడా జతపరిచారు. ఇది నేపథ్యం, ఇది విశేషం. ఇందులో మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని స్మరించినట్లయితే ప్రప్రథమంగా మనకు లభించేటటువంటి శక్తి మౌనం. ఆంజనేయ స్వామి వారు ఎవరన్నా ఏదన్నా చెబుతూ ఉంటే ముందు వింటాడు. విభీషణుడు తన మంత్రులతో గాలిలో ఎగిరి వచ్చి ఆకాశంలో నిలుచుని ఉన్నప్పుడు వానరులంతా రాక్షసులు వచ్చేశారు, అంతం చెయ్యాలి అంటూ ఎగరసాగారు. ఆంజనేయుడు మౌనంగా ఉన్నాడు. అంగదుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు సైతం ఉద్వేగానికి లోనయ్యారు. సుగ్రీవుడైతే పట్టి బంధించండి అంటూ ఆజ్ఞాపించే సమయంలో ఆంజనేయుడు అప్పుడు జోక్యం చేసుకుని, ఇతడి కారణంగానే నేను సజీవంగా మీ ముందున్నాను, ఇతడు రావణుని సోదరుడు, యోగ్యుడు, ధర్మం తెలిసినవాడు. ఈ విధంగా మాట్లాడడంలో ఆంజనేయ స్వామి వారిని గురించి మనం తెలుసుకున్నప్పుడు ఎలా మాట్లాడాలో కూడా మనకు తెలిసి వస్తుంది. మౌనంగా ఉండడంతో వినేశక్తి పెరుగుతుంది. వినేశక్తి కారణంగా విషయగ్రహణం కలుగుతుంది. విషయగ్రహణ పారీణత్వం ద్వారా మౌనాన్ని మనం సమర్థవంతంగా వినియోగించుకోగలుగుతాం. జ్ఞానవృద్ధి కలుగుతుంది. కనుకనే ఆంజనేయ స్వామి వారు జ్ఞానమూర్తి. ఆంజనేయ స్వామి వారిని స్మరిస్తే చాలు, అపారమైన జ్ఞానం కలుగుతుంది. ఎవరైనా ఏదైనా చెబుతూ ఉంటే ముందుగా వినాలి. విన్నాక అవసరమైతే అందాం, లేదా మౌనంగా ఉందాం. ఇలాంటి బుద్ధి మనకు కావాలి అంటే మట్టుకు మంగళవారం నాడు విశేషంగా ఆంజనేయ స్వామి వారిని స్మరించాలి అంటారు ప్రాచీనులు. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. ఆంజనేయ స్వామి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం. ఓం హం హనుమతే నమః.